ఉంటాను, నా భార్య కోడలు ఉన్నాక నేను ఇంకా అమెరికాలో ఎందుకు ఉంటాను, తప్పకుండా ఓ నాలుగు ఇక్కడికి వచ్చి తప్పకుండా ఉండాలని కోరిక ఉంది. అక్కడ సమస్యలు తీర్చిన తర్వాత ఇక్కడికి వస్తా రావాలని కోరికగా ఉంది. Happy happy happy, thank you, thank you, ధన్యవాదాలు, నమస్కారాలు, thank you, thank you brothers.
బిడ్డ మా బిడ్డలకు ఉద్యోగాలు కావాలని అడిగిండ్రు. దాన్నే ముందుకు తీసుకెళ్తూ ప్రచారంలో కూడా ప్రతి సమయంలో నేను చెప్పిన, ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఇల్లంతా బాగుపడుతుంది కాబట్టి మొదట ఉద్యోగాలు తెప్పించడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తాను నేను చెప్పిన. మరి మా అత్తమ్మ మామయ్య మొత్తం అందరికీ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాలంటే అది కుదరదు, అది మనకు కూడా తెలుసు. కాబట్టి మన నియోజకవర్గంలో అయినా ఇంకెక్కడ ఏ నియోజకవర్గాల్లో అయినా వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలు ఎంతో కొంత కృషి చేయాలి. ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడమో లేకపోతే చిన్న వ్యాపారాలు పెట్టడమో ఇంకేమైనా పెట్టడం వల్లనో మీ బిడ్డలాగా నన్ను గెలిపించిండ్రు. మరి ఆ బిడ్డ మీకు మాట ఇచ్చింది కదా, మాట తప్పదు, అన్ని పనులు కూడా అవుతాయి. Thank you. మరి అవకాశం ఇచ్చిన.